కేశవ చంటి చంటి అని పిలుస్తూ ఉంటాడు. ఈ లోప వీళ్ళిద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. వీళ్ళని అక్కడ చూసి ఇక కేశవ అయితే దగ్గరికి వస్తూ ఉంటాడు. కేశవ రావడం గమనించిన సింధూర దబదబ తన మెడలో తాళి లోనికి వేసుకుంటుంది. కేశవ దగ్గరికి వచ్చి ఇక్కడేం చేస్తున్నారు పడుకోకుండా ముగ్గురు అని చెప్పేసి కేశవ అడుగుతారు. ఏం లేదు అయ్యగారు అది అని చంటి చెప్పబోతూ ఉంటాడు. నువ్వు ఆగురా నీకేం తెలియదు అని చెప్పేసి చక్రం ఆపుతూ ఉంటాడు. అసలు ఏం జరిగిందంటే అయ్యగారు, మధ్యాహ్నం రచ్చబండ దగ్గర ఏం జరిగిందో ఆ విషయం గురించే మాట్లాడుకుంటున్నాం. అవును మావయ్య, చక్రం బాబాయ్ అది అడుగుతుంటే చెప్తున్నాను అని చెప్పేసి అనగానే కేశవ అది గ గమనిస్తూ ఉంటాడు. సింధూర మీరందరూ ఎందుకు అంత కంగారు పడుతున్నారు అనగానే ఏం లేదు ఏం లేదు ఆ విషయం గురించే మాట్లాడుకుంటూ బాధపడుతున్నామయ్యా అని చెప్పేసి ఇక వీళ్ళు ముగ్గురు కవర్ చేస్తూ ఉంటారు. సరే సరే ఇక వెళ్ళి పడుకోండి అని చెప్పగానే ఇంకా సింధూరాని అయితే చంచలమ్మ నిలదీస్తూ ఉంటుంది. సింధూర నీ మెడలో తాళి నేను చూశాను అని చెప్పగానే ఇక నైట్ జరిగిన విషయం గుర్తు చేసుకుంటూ ఉంటుంది. చంచలమ్మ మరి ఎప్పుడు చూసిందో తెలియదు కానీ సింధూరాని అయితే గట్టిగా నిలదీస్తూ ఉంటుంది. నీ మెడలో తాళి ఉంది అది నేను చూశాను అని చెప్పి చెప్పు సింధూర తాళి ఎవరు కట్టారు అని చంచలమ్మ అయితే నిలదీస్తుంటుంది. ఇక చక్రం వచ్చి చంటిగాడు కనిపించట్లేడు ఏంటి బసవ అని చెప్పగానే ఇంకెక్కడ చంటి అన్న, మన చంచలమ్మ గారు కొడతారో తిడతారో అని చెప్పేసి చంటి ఇక్కడి నుంచి పారిపోయాడు అని చెప్పేసి బసవ నవ్వుతూ ఉంటాడు. అది విన్న చక్రం ఒక్కసారిగా షాక్ అవుతాడు. చంటి పారిపోవడం ఏంట్రా, అసలు ఏం జరిగింది అని చెప్పేసి బసవన్ అయితే అడుగుతూ ఉంటాడు. ఏమో నాకు తెలియదు కానీ చంటి ఏం చెప్పకుండా చెప్పా పెట్టకుండా తెల్లారట్లనే సంచి తీసుకొని గబగబా పరిగెడుతూ పారిపోయాడు, అదే చూశాను నేను, నాకేం తెలియదు అని బసవ అయితే అంటూ ఉంటాడు. చక్రం కంగారు పడుతూ ఇంట్లోకి వెళ్తాడు. ఇక చ సింధూర ఏమి చెప్పకుండా మౌనంగా అయితే నిలబడుతూ ఉంటుంది. ఇక చంటి వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి అమ్మ నేను అమ్మాయి గారి మెడలో తాళి కట్టాను, ఏంట్రా ఇలా వచ్చావు అని వాళ్ళ అమ్మ అడుగుతుంటే అమ్మాయి గారి మెడలో తాళి కట్టాను అని చెప్పగానే వాళ్ళ అమ్మ షాక్ అవుతూ ఉంటుంది. మరి ఇక చంటి పారిపోయినోడు అటే పోతాడా? చంచలమ్మ మరి సింధూర మెడలో తాళి కట్టింది చంటి అని తెలుసుకుంటుందా? అసలు ఎవరని చెప్తుంది? అసలు ఏం జరుగుతుంది అనేది మనకు నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుస్తుంది.